Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. నేనైతే చూపించేదైతే మాత్రం కోటప్పకొండ క్షేత్రం అన్నమాట. ఇది కూడా ఒక శివాలయానికి మాత్రం ఇక్కడికి చాలామంది వెళ్తారండి. ఇదైతే మా పెద్దమ్మాయి ఇంటి దగ్గరలో ఉందన్నమాట. మేము వెళ్ళినప్పుడు అయితే, కుదిరినప్పుడు అయితే కంపల్సరీ వెళ్తామండి. అలానే ఇక్కడ కోతులు, మా మనవడు పరిగెట్టేసేవాడు, నాకు భయం వేసేది. మా అమ్మాయి చేతిలోని అరటిపళ్ళు ఏవో ఉంటే, జాంపళ్ళు అండి, జాంపళ్ళు ఉంటే ఎత్తుకెళ్ళిపోయింది. ఇదైతే నంది అండి. ఈ నంది అన్నది ఏంటంటే మా అల్లుడు గారు చేసే కంపెనీ నుంచి వచ్చిన రాయి అన్నమాట ఇది. అందుకని చూపిస్తున్నాను నేను. ఇది అంటే సిద్ధ వాళ్ళు అంటే చాలా పేరండి అక్కడ ఒంగోలుకి. అక్కడ వాళ్ళు ఇచ్చిన రాయి అన్నమాట ఆ నందీశ్వరుడు అయితే మాత్రం. ఇక్కడున్న గుళ్ళన్నీ నెయ్యి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా తీశాను నేను. అలాగే ఇక్కడ కూర్చున్నారు గుళ్ళోకి వెళ్ళి వచ్చాక. ఇదంతా కూడా పైనుంచి తీస్తే అండి చాలా, ఇది పెద్ద లింగాకారం ఉంటుంది ఇక్కడ. పిల్లలు, మా మనవడైతే దాని చుట్టూరు తిరిగేసి పరిగెట్టాడు. అంతా చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇక్కడైతే మాత్రం కోటప్పకొండ గుడిలో అయితే మాత్రం మనల్ని దేవుడు ముందు కూర్చోబెట్టి అభిషేకం చేస్తారండి. మేమైతే చాలాసార్లు చేయించుకున్నాము ఇప్పటికి. చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. Bye friends.
మంచిగా వస్తుంది.